దేశంలో ప్రతి ఒక్కరిపై 1.3 లక్షల రుణ భారం. ఇటీవలే ప్రపంచ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో 5వ స్థానం నుంచి 4వ స్థానానికి ఎగబాకిన భారత్ 1-2 ఏళ్లలో 4వ స్థానం నుంచి 3వ స్థానానికి కూడా చేరుతున్నట్లు ప్రభుత్వ గణాంకాలు ప్రకటిస్తూ ఉన్నాయి. ఏటా నమోదవుతున్న స్థూల జాతీయోత్పత్తి వృద్ధి రేటు ఇందుకు ప్రోత్సాహకరంగా కనిపిస్తుంది. అదే సమయంలో భారత్ అప్పుల ఊబిలో కూడా కూరుకుపోతుంది. తాజా బడ్జెట్ లెక్కల మేరకు భారత్ రుణ భారతం అయిపోయింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, 2 కోట్లకు పైగా విదేశీ అప్పులు అయితే ఉన్నాయన్నమాట. 1951 అంటే 50-51లో దేశ రుణం చూసుకుంటే 2556 కోట్లు మాత్రమే. తాజా బడ్జెట్లో ఇక్కడ మనం చూసుకుంటే 1,96,74,8478 కోట్ల రుణభారం అయితే ఉందన్నమాట. ఒక్కొక్కరిపై మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క వ్యక్తి పైన ఏకంగా 1.30 లక్షలు, 1.30 లక్షల రుణభారం అయితే ఉందన్నమాట ఒక్కొక్కరి మీదన. సో ఏదైతే ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ 2 కోట్లు ఏదైతే మనకి చూసుకున్నట్లయితే మనకు 1,96,00,000 అప్పు అయితే ఉందో ఇదంతా కూడా జనాభాకి పంచినట్లయితే ఒక్కొక్కరికి దాదాపు ఇంత అప్పు అయితే పడుతూ ఉందన్నమాట. సో ఇలా అప్పు పెరిగిపోతూ ఉంటే భారతం అంతా కూడా రుణ భారతం అయితే అయిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. ప్రతి ఒక్కరిపై కూడా అటు జనాల్లో శిశువులు, వృద్ధులు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరిపై కూడా సుమారు 1.30 లక్షల రుణభారం అవుతుంది. ఇవన్నీ కేంద్రం చేసిన అప్పులే. రాష్ట్రాలు చేసిన అప్పులు ఇందుకు అదనంగా ఉంటాయి. రాష్ట్ర అప్పులు కలుపుకున్నట్లయితే ఒక్కొక్కరి మీద దాదాపు భారీగా చాలా అయితే అప్పు అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇలా అభివృద్ధి చెందుతుందని ఒక పక్కన అనుకుంటూ ఉంటే అప్పుల ఊబిలోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట భారత్. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.